అలాగే ఇక్కడ ఎదుర్లంక మన సంఘీయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. చక్కగా గతంలో కూడా మరి గుత్తుల వెంకన్నబాబు గారు గతంలో ఇప్పుడు పిలిచి వచ్చినప్పుడు చూసాం. ఆ రోజునే మరి అందరూ సాయం అందరూ సాయం చేశారు. అలాగే నాతో పాటుగా మన కమ్యూనిటీ కమ్యూనిటీకి హాల్కి నాకు శక్తి నాకు శక్తి మించి ఆ రోజున కూడా మనం సాయం చేయడం జరిగింది. ఇలాంటి మరి కమ్యూనిటీ హాల్లో మరిన్ని రాబోయే రోజుల్లో నిర్మించుకోవాలని, అలాగే దీన్ని పైన స్తంభాలు వేసి మీరు వదిలేశారు, దాన్ని పూర్తి చేసే బాధ్యతని రాబోయే రోజుల్లో నేను తీసుకుంటానని చెప్పేసి ఎదుర్లంక శెట్టిబలిజ సోదరులందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా అందరినీ ప్రేమించాలి, అందరిలో మనవాళ్ళు ఉండాలి. నా కోరిక అదే, అందరినీ ప్రేమించాలి, అందరిలో కూడా మనవాళ్ళని కూడా ప్రేమించాలి. అదే నా స్లోగను. తప్పకుండా ఎప్పుడు కూడా మీకు నిరంతరం అందుబాటులో ఉంటాను. మీకు ఏ కష్టం వచ్చినా మీకు అందుబాటులో ఉంటానని, పార్టీలతో సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా నన్ను ఆదరించి అభిమానించి గతంలో కూడా మీ మీటింగ్కి సంఘం మీటింగ్ పెట్టారు. సంఘం మీటింగ్ పెట్టినప్పుడు కూడా మీరందరూ చూపించిన చూపించిన ఆదరాభిమానాలకి ఎప్పుడు కూడా నేను కృతజ్ఞుడిని. మీకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని, గతంలో నేను పనిచేసినప్పుడు కూడా నాకు చేతనైన వరకు మీ అందరికీ సాయం చేశాను, అందరికీ చేశాను, మీకు చేశాను. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి విషయంలోనూ కూడా మీకు అండదండలుగా ఉంటానని చెప్పేసి మీ అందరికీ కూడా మాటిస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మరి ఇది రాజకీయ వేదిక కనుక కాదు కనుక మరి ఇంతటితో ముగిస్తూ మరి మీ అందరి ఆదరాభిమానులు ఎల్లవేళలా నాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.